ఇక్కడ సత్యం మళ్ళీ సత్యం అంటే పారమార్థిక సత్యము, వ్యవహార సత్యము, పరమార్థ సత్యము అని ఒకటి. జగత్తంతా మిథ్య అని చెప్తే ఏ మూర్ఖుడండి అనుకుని అందరూ వెళతారు. ఇక్కడ ఏంటి మిథ్య? ఈ గుడి మిథ్య, మేం మిథ్య, మీరు మిథ్య, మైక్ మిథ్య, కెమెరా మిథ్య, ఫ్యాన్ మిథ్య చెప్పండి. అంతా కనబడుతుంటే జగత్ మిథ్య, జగత్తు లేదు, ఉన్నది భగవంతుడు, రజ్జు సర్ప భ్రాంతి, సుక్తిరహిత భ్రాంతి, ఈ మాటలన్నీ చెప్తారేంటంటే అది తెలిసే వరకు సత్యమని అనిపిస్తుంది. ఇది కాదని ఎవడు లేదు. అందుకే జగత్తు సత్యం కాదు అంటే గగన కుసుమంలాగా శశవిషాణంలాగా సత్యం కాదని కాదయ్యా అన్నారు శంకర భగవత్పాదులు వారు. గగన కుసుమం అంటాం అంటే ఏదైనా అరుదు కనబడకపోతే గగన కుసుమం అంటాం. గగన కుసుమం లేదు. శశవిషాణం కుందేటు కొమ్ము, కుందేటు కొమ్ము ఎప్పుడూ ఉండదు. కానీ కుందేటు కొమ్ము అలాగే గగన కుసుమంలాగా సృష్టి లేనిది కాదు, ఉన్నదే. మాయాకార్యమునందు ఉన్నది, బ్రహ్మమునందు లేనిది ఇక్కడ. కనుక ఎంతవరకు సత్యం? మాయ తొలగే వరకు, అప్పటి వరకు సత్యం. అప్పటి వరకు సత్యం అనిపిస్తుంది కదా, అనిపిస్తున్నంతకాలం దానికి తగ్గట్టు వ్యవహరించాలి. అందుకే దాని పేరేంటి? వ్యవహార సత్యము అని చెప్పారు ఇక్కడ. అందుకే ఈ వ్యవహార సత్యం గురించి ప్రతిపాదన చేశారు. ఈ లోతు తెలియక అద్వైతం అర్థం కాక కేవలం బ్రహ్మమే ఉన్నది, మరి జగత్తు ఉన్నట్టు కనబడుతుంది కదా అంటే ఉన్నట్టు కనబడుతుంది కానీ లేదు, ఉన్నట్టు కనబడుతూ లేకపోయిన దాన్ని మిథ్య అంటారు. మొత్తం అక్కడ ఉన్నది. కానీ పరమార్థంగా చూస్తే ఏది సత్యం? ఎందుకంటే చెప్పిన సత్యం, సత్యత్ ఈ రెండు పంచభూతాత్మమైన జగత్తు, వాటికి మూలమైన వాడు, వాటి యందున్నవాడు, వాటికి అతీతమై ఉన్నవాడు కనుక తర్వాత సత్యం, అక్కడ తకారం లేదు. అంటే వ్యవహార సత్యమునకు ఆధారమైన పరమార్థ సత్యస్వరూపుడు. ఇప్పుడు చూస్తే ఒక్క శ్లోకంలోనే ఇంత జ్ఞానం ఉందండి. అవి స్తోత్రం అంటే మజా. ఇక్కడ సుమారు పది పైన స్తోత్రాలు ఉన్నాయి, శ్లోకాలు, ఇవన్నీ వ్యాఖ్యానిస్తుంది. ఇంకా ఒక్క శ్లోకం చాలా గట్టిగా పట్టుకుంటే కనుక ఇక్కడ సత్య శబ్దానికి అర్థం ఏంటి? పరమార్థమైన సత్యము. ఇందాక సత్యస్య యోనిం నిహితంచ సత్యే అన్నప్పుడు పంచభూతములకు మూలమైన వాడు, పంచములం పంచభూతములందున్నవాడు. ఎందుకంటే వేదాంతం చెప్పేటప్పుడు మాత్రం పునరుక్తి అవసరం, మాటి మాటికి చెప్పాలి. ఎందుకు? నాటుకోవడానికి. అది ఎలాగో అంటే ఒక రాట పాతేటప్పుడు అది పెట్టి మట్టి పెట్టి వదిలి కొడతాం దాన్ని. ఎన్ని మార్లు కొడతాం? కౌంట్ చేయకూడదు అక్కడ. ఒకసారి కొట్టాడా, రెండుసార్లు కొడితే, మూడు సార్లు కొడితే చాలండి, సరిపోదు. అది నాటుకునే వరకు కొట్టాలి. అందుకే సత్ త్యత్ ఇంకా మర్చిపోం, సత్యం మర్చిపోం. అది తెలుసుకుంటే చాలు. ఇక్కడ మొత్తం ఈ శ్లోకంలో ఎంత అద్భుతమైన రహస్యం ఉన్నది. అందుకే పరమార్థిక సత్యస్వరూపుడు వృత సత్య నేత్రం, వృతకం సత్యం పరం బ్రహ్మ పురుషం కృష్ణపింగళం ఊర్ధ్వరేతం విరూపాక్షం. ఋతం సత్యం. ఈ ఋతం సత్యము అనే మాటకి ఏమన్నారంటే, ఋతం అంటే సత్యవచనం, అది లోకంలో ప్రవర్తింపజేయడం సత్యం అన్నారు ఇక్కడ. దీనికి శాస్త్రం ఏం చెప్తుందంటే సృష్టికి కారణంగా ఉన్న సత్యములు ఋతం, సృష్టి ఎందు ప్రవర్తించేటప్పుడు సత్యము అన్నారు ఇక్కడ.
కానీ ఋతం సత్యం రెండూ సత్యాన్నే తెలియజేస్తాయి. కానీ ఆ ఋతం నుంచే సునృతం అనే మాట, అనృతం అనే మాట, ఋతం అనృతం మాట వచ్చింది. కనుక ఋతం అన్న సత్యమనే అర్థం. కానీ ఋతం సత్యం అని రెండు శబ్దాలు ఎందుకు చెప్పాడయ్యా, అది కూడా తెలియాలి కదా. అంటే సృష్టి ఏర్పడక ముందు కారణములుగా ఉంటాయి, సృష్టి ఏర్పడినప్పుడు కార్యములుగా గోచరిస్తాయి. కనుక కారణరూప సత్యము ఋతము, కార్యరూపమైంది సత్యము అని చెప్పబడుతుంది. ఆ రెండూ కూడా తన స్వరూపములే. అంతేకాదు ఋతం అంటే సత్యవచనం, అది ఎప్పటికీ మారదు. మాతృదేవో భవ పితృదేవో భవ ఆ రోజుల్లో అన్నారు కానీ ఈ రోజుల్లో కాదు అనకూడదు కదా. అది వాక్యములు, సత్యవచనములు. అలాగే ఇక్కడ సత్యం అంటే అంతటి యందు సమముగా వ్యాపించిన పరమాత్మ సత్యం. అది రెండింటినీ కలిపి ఏమంటారంటే ఋత సత్య నేత్రం అంటే సత్యవచనాలని సమదర్శనాన్ని ప్రవర్తింపజేసేవాడెవడో అతడు ఋత సత్య నేత్రం అని చెప్పబడుతున్నాడు. సత్యాత్మకం, సత్యమే ఆయనకు స్వరూపము. అటువంటి నిన్ను శరణం ప్రపన్నాహ, శరణాగతులమై వేడుకుంటున్నాము. ఇది ఇంత అందమైన శ్లోకం ఒక్కసారి మరొకసారి విని ధన్యులమవుదాం. నిత్యం పారాయణగా చేయదలుచుకున్న వాటిలో ఇదొకటండి. అన్నీ కాకపోయినా కొన్ని కొన్ని ఎంచుకోవాలి. గజేంద్ర మోక్షంలో మొదటి రెండు శ్లోకములు, వాటి తెలుగులో ఎవ్వనిచే జనించు, అలాగే సత్యవ్రతం సత్య సత్యపరం, ఇటువంటి శ్లోకములు మొత్తం స్తోత్రమంతా చదవకపోయినా ఏక శ్లోకమైన ఇందులోకి తీసుకోవాలి కనుక సత్యవ్రతం సత్యపరం త్రిసత్యం సత్యస్య యోనిం నిహితంచ సత్యే సత్యస్య సత్యమృత సత్యనేత్రం సత్యాత్మకం త్వాం శరణం ప్రపన్నా. ఇంకా భగవత్తత్వ ప్రతిపాదకమైన అనేక విషయములు ఇందులో చెప్తూ, స్వామి నీకు ఉన్న తత్వం ఉంది, స్వరూపం ఉందో అది అందరికీ తెలియదు. కానీ కొంతమంది తెలుసని మాట్లాడతారే, వాళ్ళు తెలిసి తెలియక మాట్లాడుతున్నారయ్యా. ఏన్యేరవిందాక్ష విముక్తమానినః త్వయ్యస్తభావాదవిశుద్ధ బుద్ధయ ఆరుహ్య కృచ్ఛ్రేణ పరం పదం తతః పతంత్యధోనాదృతయుష్మదంఘ్రయః. ఎరిగిన వారల మనుచును కొరమాలిన ఎరుకలెరిగి ఎరిగి కొందరు మనీషేతరమగు తలపగ నొల్లరు పరతు రథోగతుల జాడ పద్మదళాక్ష. తెలియని వారు తెలియకుండా ఊరుకోకుండా తెలుసన్నట్లుగా నీ గురించి తెలిసి తెలియని మాట్లాడతారు. దాన్ని బట్టి వాళ్ళు క్రమంగా అధోగతులు పాలవుతారు సుమా. నీ అసలు తత్వము ఎవరైతే ముక్త జీవులై ఉంటారో వాళ్ళు మాత్రమే తెలుసుకోగలరు. అటువంటి నువ్వు భాగ్యవశాత్తు ఈ భూమి యందు ఆవిర్భవిస్తున్నావు. నీ ఆవిర్భావం వల్ల భూమికున్న భారం తొలగినట్లే అని చెప్తూ ఇదివరకు అనేక రకములుగా నువ్వు అవతారములు దాల్చావు. అసలు నీకు పుట్టడం ఏమిటయ్యా? ఇది అవతార తత్వాన్ని కూడా ప్రతిపాదించే స్తోత్రం ఇది.